Eroje guruvaram. అయితే ఈరోజు sayantram ఆరు గంటలలోపు thulasi chettu modatlo idi ఒక్కటి పెట్టి చూడండి. మీకు ఉండే కష్టాలు దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. కోట్లు సంపాదించే మార్గాలెన్నో కనిపిస్తాయి. సహజంగా ప్రతి మనిషికి కావాల్సింది సంపాదించే మార్గాలు మాత్రమే. చాలామంది ఊరికనే డబ్బు రావాలి అని కోరుకుంటూ ఉంటారు. అలాంటి లేజీ లేజినెస్గా ఆలోచించే వారి దగ్గర లక్ష్మీదేవి అస్సలు నిలవనే నిలవదు. ఎప్పుడు యాక్టివ్గా అన్ని పనులు పూర్తి చేసుకునే వారి దగ్గర మాత్రమే లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. మనం కష్టపడినప్పుడు ఆ కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అని కోరుకోవాలి తప్ప ఏ కష్టము లేకుండా డబ్బు అనేది ఊరికే ఊడిపడాలి అనే దురాలోచన మాత్రం అస్సలు మంచిది కాదు. మనం ఏ పని చేసినా పనిలో నీతి, నిజాయితీ, న్యాయం అనేది ఉండాలి. అప్పుడే మనం చేసే కష్టానికి తగిన ప్రతిఫలం ఏ రోజైనా మనకు దక్కి తీరుతుంది. thulasi చెట్టు అనేది పరమ పవిత్రమైనటువంటిది. ఈ ప్రపంచంలో దైవాంగిక చెట్లు అనేవి చాలా ఉంటాయి. అంటే దైవం యొక్క అనుగ్రహంతో పుట్టిన చెట్లు అని అర్థం. అందులో చాలానే ఉంటాయి. అయితే గోరింటాకు, జిల్లేడు, రాగి, అయితే thulasi, ఈ వీటన్నింటిలో కూడా ముఖ్యంగా thulasi చెట్టు ఒకటి చాలా పవిత్రమైనటువంటిదిగా మన శాస్త్రం నిరూపించింది. అయితే thulasi చెట్టు అనేది పరమ పవిత్రమైనటువంటిది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసినది. thulasi చెట్టు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. thulasi చెట్టు నుండి వచ్చే సువాసన అనేది మానవ శరీరానికి ఎంతో ఉపయోగపడుతుంది. thulasi చెట్టు యొక్క ఆకులు, వేర్లు కూడా ఎంతో బాగా ఉపయోగపడతాయి. తులసిని అనునిత్యం పూజించడం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం, అలానే మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. thulasi చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని మన శాస్త్రం చెబుతుంది. కాబట్టి thulasi అత్యంత పవిత్రమైనటువంటి దైవాంగిక మొక్క అని శాస్త్రమే నిరూపించింది. అందుకే ప్రతి ఒక్కరం అనునిత్యం కూడా thulasi పూజను చేస్తూ ఉంటాము. thulasi పూజను చేయకపోతే మనకు ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదు అని శాస్త్రం వేద పండితులు చెబుతున్నారు. thulasi మొక్కతో చేసిన పరిహారాలు అయినా లేదా thulasi దగ్గర చేసిన పరిహారాలు అయినా చాలా బాగా ఫలించి మనకు మంచి ఫలితాన్ని అందజేస్తాయి అని నమ్ముతూ ఉంటాము. అలాంటి అత్యంత పవిత్రమైనటువంటి thulasi మొక్కలో ఈరోజు guruvaram మరి ఏది పెట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.
అయితే చాలామంది జీవితంలో ఎన్నో కష్టాలను పడి డబ్బుని రూపాయి రూపాయి పోగేసుకుంటూ ఉంటారు. అలా పోగేసుకున్న సొమ్ము కూడా ఏదో ఒక రకంగా మొత్తం ఖర్చయిపోతూ ఉంటుంది. ఇక వారికి అత్యవసరాలకి సరిపడా డబ్బు కూడా ఉండదు. అదే సమయాలలో అత్యవసరానికి అప్పుని చేయవలసి వస్తుంది. అలా చేసిన అప్పు అనేది ఇంత ఇంత పెరుగుతూ అది చాలా ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అలాంటి సమయాల్లో వారు చేసిన కష్టానికి వచ్చే ప్రతిఫలం అనేది ఇంట్లో వారికి పెట్టడానికి, అలానే పిల్లలకి ఫీజులకి వంటి వాటి ఖర్చులకు మాత్రమే సరిపోతుంది. ఇక మిగతా అప్పుని తీర్చడానికి డబ్బు అనేది ఉండదు. మరి ఆ డబ్బుని సంపాదించాలి అంటే ఏం చేయాలో అర్థం కాదు. అన్ని దారులు అనేవి మూసుకుపోతూ ఉంటాయి. అలాంటి సమయాల్లోనే అనునిత్యం కూడా లక్ష్మీదేవి కటాక్షం కోసం మనం ఎన్నో పూజలు, పరిహారాలు, వ్రతాలు, నోములు నోస్తూ ఉంటాము. వీటన్నింటినీ చేస్తూ మన పని మనం చేసుకుంటూ ఉండాలి. కేవలం పూజలు చేయటం ద్వారానే డబ్బు అనేది రాదు. పూజలు అనేవి మానసిక ప్రశాంతత కోసం, మన అదృష్టం మారడం కోసం మాత్రమే చేస్తూ ఉంటాము. అలానే పూజలు చేసి ఏ పని చేయకుండా ఉంటే మాత్రం మనం ఎన్నటికీ కూడా జీవితంలో ఎదగలేము. పూజలు చేయాలి, మన దారిద్ర్యాన్ని తొలగించి మనకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాంటి సమయంలో మనం ఏ పని చేసినా అద్భుతమైన విజయం ఖచ్చితంగా కలుగుతుంది. మనకు కావాల్సింది కూడా అదే. మనం కష్టపడి సంపాదించినప్పుడు ఆ సంపాదన వృధా ఖర్చులు కాకుండా ఉండాలి. అనేక రకాలుగా సంపాదించే మార్గాలు కనిపించాలి. ఆ మార్గాలను మనం సద్వినియోగం చేసుకుంటూ కష్టపడి కష్టాన్ని నమ్ముకొని మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు లక్ష్మీదేవి కటాక్షం తప్పనిసరి కలుగుతుంది. అలానే ఇంకొక ముఖ్య విషయం ఏమిటి అంటే ప్రతి ఒక్కరూ కూడా పేదవారిని కష్టపెట్టకూడదు. తమ మాటలతో, తమ చేతలతో కానీ ఇతరులు బాధపడకుండా ఉండే విధంగా చేసుకోండి. అప్పుడే మీరు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవగలుగుతారు. తోచినంత సహాయం, వీలైనంత అన్నదానం చేస్తూ ఉండండి. ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం, స్తోమతను బట్టి మీకు ఏ దానం అయితే చేయగలుగుతారో అలాంటి దానాన్ని చేయండి. అలా అని ఏ స్తోమత లేకపోయినా అప్పులు తీసుకొని ఏ పూజలు, ఏ పరిహారాలు, ఏ వ్రతాలు, ఏ దానాలు కూడా చేయకూడదు. మీకు ఉన్న దాంట్లో ఒకరికి లేదా ఇద్దరికి ఎంతమందికి పెట్టగలుగుతారో అంతమందికి మాత్రమే pettandi. ఇలా మంచి పనులు చేస్తూ మంచి మనసుతో మంచి మార్గంలో నడిస్తే గనుక ఏ రోజైనా లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణి కరుణించి కటాక్షిస్తుంది. అయితే ఈరోజు చేసే పరిహారం చాలా సింపుల్గా ఉంటుంది. పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈరోజు sayantram ఆరు గంటలలోపు మీరు ఒక ఐదు లవంగాలను తీసుకోండి. ఐదు లవంగాలను మీరు మీ పూజ గదిలో ఉంచండి. అలా ఉంచి పూజను చేయండి. అంటే సహజంగా మీరు సంధ్యాదీపాన్ని కానీ వెలిగిస్తూ ఉంటారు కదా, అలా వెలిగించే సమయాల్లో ఆ పూజ గదిలో ఈ లవంగాలను ఉంచండి. లవంగాలు లక్ష్మీప్రదమైనటువంటివి. లవంగాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని శాస్త్రాలు చెబుతున్నాయి. లవంగాలతో చేసే పరిహారం వల్ల ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు తొలగిపోతాయి అని శాస్త్రం వివరి వివరించింది. అందుకే లవంగాలతో పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలా ఒక ఐదు లవంగాలను పూజ గదిలో ఉంచాక ఆ లవంగాలను పూజ పూర్తయ్యాక తీయండి. అలా తీశాక ఆ లవంగాలను తీసుకుని వెళ్ళి మీ thulasi చెట్టు మొదట్లో కొంచెం మట్టిని తీయండి. ఆ మట్టిని తీశాక ఐదు లవంగాలను మట్టిలో పెట్టి మళ్ళీ యథావిధిగా మట్టిని కప్పివేయండి. అలా చేస్తే ఇక అప్పటితో మీ సమస్యలు అన్నీ క్లోజ్ అయిపోతాయి. మీకు ఉండే దరిద్రం అంతా తీరిపోతుంది. కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు పోతాయి. సంపాదించే మార్గాలు మెల్లిమెల్లిగా మీ ముందుకు వస్తూ ఉంటాయి. అనేక రకాల సమస్యలు పోయి ధన ధాన్యాలతో, సిరి సంపదలతో తులతూగుతారు. ఖచ్చితంగా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, పరిహారం ఏది చేసినా నమ్మకంతో మనస్ఫూర్తిగా చేయండి. కష్టం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ కష్టాలను దాటుకొని వచ్చి సంపాదించే మార్గాలను వెతుక్కొని మీరు బాగా కష్టపడి బాగా సంపాదించండి. మంచిని నమ్ముకొని వెళ్ళండి, మంచి పనులు చెయ్యండి. అంతే. ఇక మీ జీవితంలో ఖచ్చితంగా ఏదో ఒకరోజు మార్పు అనేది వస్తుంది. కష్టాల నుండి బయటపడగలుగుతారు. మీ ఇష్ట దైవాన్ని ఎప్పుడూ కూడా కొలుచుకుంటూ తలుచుకుంటూ ఉండండి. ఈ విధమైనటువంటి పరిహారం వల్ల మీ యొక్క సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తీరిపోయి మీరు కూడా అదృష్టవంతులుగా మారుతారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.